Hi guys, welcome back to my channel. ఈరోజు మనము yt studio లో కొన్ని సెట్టింగ్స్ అయితే మనము చేసుకోవాలి, ఓకేనా? సో మనము yt studio open చేసిన తర్వాత కొన్ని సెట్టింగ్స్ అనేది చేసుకోకపోతే మన ఛానల్ అనేది ఊరికే, సో మనము వీడియోస్ వేస్తాము, సో మన ఛానల్ అనేది గ్రో అవ్వదు. సో yt studio లో కూడా మనము సెట్టింగ్స్ అనేది ఆన్ చేసుకోవాలి. సో ఆ సెట్టింగ్స్ అనేది ఆన్ చేసుకుంటేనే మన ఛానల్ అనేది గ్రో అవుతుంది, ఓకేనా? సో ఇప్పుడు మనము ఎలా ఆ సెట్టింగ్స్ని ఆన్ చేసుకోవాలి, ఏ సెట్టింగ్స్ని మనము మెయిన్ ఇంపార్టెంట్గా ఆన్ చేసుకోవాలి అనేసి సో ఇప్పుడైతే మనము చూద్దాం. ఫస్ట్ అయితే మనము yt studio లో సో ఆ సెట్టింగ్స్ ఏంటి అనేసి చూద్దాం. yt studio లోకి వెళ్ళిన తర్వాత సో ఇక్కడ మనకి డాష్ బోర్డ్ కనిపిస్తుంది కదా. సో డాష్ బోర్డ్ పైన మనకి ప్రొఫైల్ అనేది కనపడుతుంది కదా. సో ఫస్ట్ దాంట్లోకి వెళ్ళిపోవాలి, ప్రొఫైల్లోకి వెళ్ళాలి. ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత సో మనకి ఇక్కడ సెట్టింగ్స్ అనేది కొన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడ కింద ఆప్షన్ మనకి సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ సెట్టింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సెట్టింగ్ మీద వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి 4 సెట్టింగ్స్ అయితే ఉన్నాయి కదా, నోటిఫికేషన్, ఎర్న్, ఛానల్, అలాగే డివైస్. సో ఈ 4 ఆప్షన్స్లో మనకి కింద ఉన్న 3 ఆప్షన్స్ మనకి ఏం యూస్ఫుల్ అనేది ఉండవు. పైన మనకి నోటిఫికేషన్ అనే సెట్టింగ్ అనేది ఉంది కదా, సో ఆ సెట్టింగ్లో మనము ఇప్పుడు కొన్ని సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ నోటిఫికేషన్స్ అని ఉంది కదా, సో ఆ ఆప్షన్ కింద పుష్ నోటిఫికేషన్ ఉంది కదా, సో ఆ సెట్టింగ్ మీద మనము క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకునేసిన తర్వాత ఇక్కడ మనకి 5 ఆప్షన్స్ అనేది మనకి కనపడుతుంది. ఇలా 5 ఆప్షన్స్ వచ్చిన తర్వాత ఇక్కడ మనము సెట్టింగ్స్ అనేది ఆన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనకి కామెంట్స్ ఉంది కదా, సో ఆ కామెంట్స్ని మనము ఆన్ చేసుకోవాలి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ 3 ఆప్షన్స్ వస్తాయి. ఈ 3 ఆప్షన్స్లో మనము నాన్ ఇంపార్టెంట్ అనేసి ఏ ఆప్షన్స్ మీద ఉన్నా మీరు ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, ఓకేనా? సో ఈ 2 ఆప్షన్స్ కింద ఉన్న ఆప్షన్స్ వదిలేసి ఆల్ ఆప్షన్ ఉంది కదా, సో దాని మీద మీరు క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేసుకుంటే సో మీకు ఎవరు కామెంట్ చేసినా అన్ని కామెంట్స్ మీకు సో yt studio లో కానీ యూట్యూబ్లో కానీ మీరు చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ అనలిస్టిక్ ఉంది కదా, సో అనలిస్టిక్ మీద క్లిక్ చేసుకొని సో ఆ సెట్టింగ్ని కూడా మీరు ఆన్ చేసుకోవాలి. ఎందుకు ఈ ఆప్షన్ని ఆన్ చేసుకోవాలి అంటే అనలిస్టిక్ అంటే సో మనకి వీక్లీ వన్ టైం yt studio లో మన పర్ఫార్మెన్స్ ఎంత సో yt studio వాళ్ళు మనకి సో చూపిస్తుంటారు కదా వీక్లీ పర్ఫార్మెన్స్ అనేసి. సో అనలిస్టిక్ కూడా అంతే, సో మన ఛానల్ ఎంత గ్రో అయ్యింది అనేసి సో వీక్లీ వన్స్ టైం మనకి నోటిఫికేషన్ రావాలంటే ఈ సెట్టింగ్ అనేది ఆన్లో ఉండాలి, ఓకేనా? ఇంకా కింద ఆప్షన్ వచ్చేసి అచీవ్మెంట్స్ ఉంది కదా, సో అచీవ్మెంట్స్ కూడా సో ఆ ఆప్షన్ని కూడా ఆన్ చేసుకోవాలి.
సో ఎందుకు ఆన్ చేసుకోవాలి అంటే, సో అచీవ్మెంట్స్ అంటే సో yt studio మనకి సో yt స్టూడియోలో ఏదైనా నోటిఫికేషన్స్ కానీ ఏదైనా వస్తూ అంటే ఒక వీడియో బాగా నచ్చిందా సో జనాలకి వ్యూవర్స్ కానీ, సో ఏ వీడియో ఎక్కువ నచ్చుతుంది, ఏ వీడియోని ఎక్కువ చూస్తున్నారు అనేసి, సో ఇలా మనకి ఈ సెట్టింగ్స్ ఆన్ చేసుకుంటే మనకి నోటిఫికేషన్స్ అనేది సో yt studio పంపిస్తూ ఉంటుంది. సో ఆన్ చేసుకుంటే, లేదంటే మనకి నోటిఫికేషన్స్ అనేది yt స్టూడియోలో ఏమి రావు, ఇవి ఆఫ్లో ఉంటాయి. అందుకే సో ఇవన్నీ మనము ఆన్ చేసుకోవాలి. ఇంకా పాలసీ అని ఉంది కదా, సో పాలసీ కూడా అంతే. సో దాన్ని కూడా ఆన్ చేసుకోవాలి. పాలసీ అంటే ఏమీ లేదు. సో మనకి పాలసీ అంటే ఇక్కడ మన కిందే వేశారు చూడండి ఆప్షన్స్, కాపీరైట్ ఇష్యూస్, అలాగే స్ట్రైక్స్, చెక్స్ అండ్ మోర్ అనేసి. ఇక్కడ అంతే మన వీడియోకి పాలసీస్ అంటే ఏదైనా స్ట్రైక్స్ కానీ కాపీరైట్ స్ట్రైక్స్ కానీ ఏదైనా వస్తే కనుక సో ఇక్కడ ఈ సెట్టింగ్ అనేది ఆన్ చేసుకోకపోతే ఆ స్ట్రైక్స్ అనేది మనకి చూపిదనమాట. సో మన వీడియోస్కి, అందుకే ఇక్కడ ఆన్ చేసుకోవాలి. ఇంకా ఎర్న్ ఆప్షన్ కూడా మనము ఇక్కడ ఆప్షన్ని ఆన్ చేసుకోవాలి. ఇలా అన్ని ఆప్షన్స్ని మనము ఆన్ చేసుకోవాలి yt స్టూడియోలో. ఇలా అన్ని ఆప్షన్స్ని మనము ఆన్ చేసుకుంటేనే మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఇంకా కొన్ని సెట్టింగ్స్ అయితే ఉన్నాయి. సో అవి కూడా నేను ఇప్పుడు చూపిస్తాను నెక్స్ట్. సో మనం బ్యాక్ వచ్చేసి ఇక్కడ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేయాలి. మన ప్రొఫైల్ పక్కన పెన్సిల్ సింబల్ ఉంది కదా, సో ఆ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి హ్యాండిల్, డిస్క్రిప్షన్, లింక్స్, మన ఛానల్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనము మీకు అందరికీ తెలుసు కదా, డిస్క్రిప్షన్, లింక్స్, అలాగే హ్యాండిల్ నేమ్ ఇవంతా రాయడం. ఇంకా లాస్ట్లో మనకి హోమ్ ట్యాప్ ఉంది కదా, సో హోమ్ ట్యాప్ మీదకి వెళ్ళిన తర్వాత కొన్ని సెట్టింగ్స్ అనేది మనము చేసుకోవాలి. హోమ్ ట్యాప్ మీద మనము క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి 2 ఆప్షన్స్ అనేది చూపిస్తుంది. ఆ 2 ఆప్షన్స్ని మనము ఇప్పుడు ఆన్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి ఆఫ్లో చూపిస్తుంది కదా, సో ఈ 2 సెట్టింగ్స్ని మనము ఆన్ చేసుకున్న తర్వాత ఇందులో కూడా మనము కొన్ని సెట్టింగ్స్ అనేది చేసుకోవాలి. కింద మనకి మోర్ సెట్టింగ్ అని ఉంది కదా, సో బ్లూ కలర్లో కనపడుతుంది చూడండి మోర్ సెట్టింగ్ అనేసి, దాని మీద క్లిక్ చేయాలి. ఆ మోర్ సెట్టింగ్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ మనకి ఇన్ని ఆప్షన్స్ అనేది చూపిస్తుంది. ఈ ఆప్షన్స్ అన్నీ మనము ఇప్పుడు ఆన్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ నేను అంతా ఆఫ్ చేసి చూపిస్తా. సో ఇలా ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ సెట్టింగ్స్లో మనము రీసెంట్ కంటెంట్ ఓన్లీ అని ఉంది కదా, సో దాని మీద కాకుండా మనము ఆల్ కంటెంట్ మీద మనము క్లిక్ చేయాలి. ఇక్కడ మనము ఆల్ కంటెంట్ అని ఎందుకు క్లిక్ చేయాలి అంటే, సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సో మన ఛానల్లో ఉన్న కంటెంట్ ఎవరైనా చూడాలి అనుకుంటే, సో ఇక్కడ మనము రీసెంట్ కంటెంట్ కాకుండా ఆల్ కంటెంట్ని క్లిక్ చేస్తేనే చూడడానికి అవుతుంది. ఓకేనా? ఇంకా live stream, shorts, videos, so ఇవన్నీ మనము ఆన్ చేసుకోవాలి.
ఇవన్నీ మనము ఎందుకు ఆన్ చేసుకోవాలంటే, సో మన ఛానల్ అనేది గ్రో అవ్వాలంటే ఈ సెట్టింగ్స్ అనేది మనము yt studio లో ఈ సెట్టింగ్స్ అన్నీ మనము ఆన్ చేసుకోవాలి. ఓకేనా? సో వీడియోస్, షార్ట్స్ ఇవంతా మనకి ఎక్కువ మన ఛానల్లో గ్రో అవ్వాలంటే ఈ సెట్టింగ్స్ అంతా మనము ఆన్ చేసుకోవాలి. సో చూసారు కదా గైస్, సింపుల్గా ఇలా మనము సెట్టింగ్స్ని yt studio లో ఇలా సెట్టింగ్స్ అంతా మనము ఆన్ చేసుకోవాలి. మన ఛానల్ అనేది ఫాస్ట్గా గ్రో అవ్వాలి అంటే
మనము yt studio లో ఇంకా కొన్ని సెట్టింగ్స్ అనేది చేసుకోవాలి. ఆ సెట్టింగ్స్ అనేది సో నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. సో ఇప్పుడైతే మీరు ప్రస్తుతం మీ సెట్టింగ్స్ అయితే ఆన్ చేసుకునేసేయండి ఆఫ్లో ఉంటే. సో ఇంకా ఈరోజు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.